ప్రభువా, అతన్ని కూడా ప్రభువా మా మనసులో ప్రభువా నీరు కట్టి ఫలించుటకు సహాయం చేయమని, మంచి వాక్యంలో ప్రభువా హృదయాన్ని ఫలింపచేయటానికి సహాయం చేయమని, అతనికి తోడుగా ఉండి ప్రభువా ఆ వాక్యంలో ప్రభువా మాకు బోధించడానికి సహాయం చేయండి. నువ్వే తోడుగా ఉండి ప్రభువా మమ్మల్ని దీవించి చేరిన ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని నీ చేతులకు అప్పగించుకుంటూ వాక్యం వినటానికి మా హృదయాలను ప్రభువా నీ వైపే చూపడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్. అందరు కూర్చున్నాము. హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 2-3 వచన భాగాల్లో రాయబడిన మాటను మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. వారు మా దేవా, ఇశ్రాయేలు వారమైన మేము నిన్ను ఎరిగి ఉన్న వారమే అని నాకు మొరపెట్టుదురు. హల్లెలూయా. ఇక్కడ ఇశ్రాయేలుల ప్రజలందరూ కూడా యెహోవా యొద్దకు వచ్చి యెహోవాతో ఇలాగ మాట్లాడుతూ ఉన్నారు. హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు ఈ యవనస్తుల కూడికకొచ్చిన మనందరితో దేవాది దేవుడు తెలియజేస్తున్న మాట. ఇశ్రాయేలుల ప్రజలందరూ కూడా యెహోవా యొద్దకు వచ్చి, దేవా, వారు మా దేవా, ఇశ్రాయేలు వారమైన మేము నిన్ను ఎరిగి ఉన్న వారమే అని వారు మొరపెట్టుదురు. నిజంగా ఇశ్రాయేలుల ప్రజలందరూ కూడా యెహోవా యొద్దకు వచ్చి, దేవా, మేము ఇశ్రాయేలులం, నిన్ను మేము ఎరిగిన వారము, తెలుసుకున్న వారము, నీవు మమ్మల్ని రక్షించువాడవని, విమోచించువాడవని, నడిపించువాడవని, మేమందరము కూడా నిన్ను ఎరిగి ఉన్నవారమని ఇశ్రాయేలుల ప్రజలందరూ కూడా యెహోవా యొద్దకు వచ్చి వారు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, యెహోవాని ఎరిగి ఉన్నామని చెప్పుతున్నటువంటి ఈ ఇశ్రాయేలులు ఏ విధంగా వారి జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉన్నారో అక్కడ రాయబడిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, కింద 3వ వచనం, ఇశ్రాయేలులు సన్మార్గమును విసర్జించిరి కనుక శత్రువు వారిని తరుమును అని రాయబడింది. ఇశ్రాయేలుల ప్రజలందరూ కూడా యెహోవా మేము మిమ్మల్ని ఎరిగి ఉన్నామని చెప్తున్నారు. కానీ యెహోవాను ఎరిగినటువంటి ఇశ్రాయేలుల ప్రజలందరూ కూడా ఏ విధంగా ఉన్నారంట? సన్మార్గమును వారు విసర్జించి ఉన్నారు అని రాయబడింది. నేటి క్రైస్తవ సమాజము కూడా యెహోవాను ఎరిగిన వారిగా ఉంటున్నారు, యెహోవాను తెలుసుకున్న వారిగా ఉంటున్నారు. కానీ యెహోవా సన్మార్గములో ప్రయాణము చేయటం లేదు.
అందుకే ప్రేమైన దేవుని సంగమా, దేవుడు ఈ యవనస్తుల కూడికకొచ్చిన మనందరితో దేవుడు మాట్లాడుతున్న మాట, నేటి యవనస్తులు కూడా ఎలాగో ఉన్నారంటే యెహోవాని ఎరిగిన వారిగానే కనపడుతున్నారు, కానీ సన్మార్గము నుంచి వారు తొలగిపోయిన వారిగా ఉన్నారు, సన్మార్గాన్ని విసర్జించిన వారిగా ఉన్నారు, సన్మార్గములో నడవనటువంటి విచిత్రమైనటువంటి ప్రవర్తన కలిగి బ్రతుకుతూ ఉన్నారు. అందుకే ప్రతి యవనస్తుడు, ప్రతి యవనస్తురాలు యెహోవాని ఎరిగిన వారిగా సన్మార్గములో ప్రయాణము చేయాలి అని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అందుకనే ప్రేమిని దేవుని సంగమా, ఇశ్రాయేలుల ప్రజలందరూ కూడా యెహోవాని ఎరిగిన వారని చెప్పుకుంటున్నారు, కానీ వారు సన్మార్గమును విసర్జించిన వారు అని రాయబడింది. అందుకే ఏమవుతుందంటే వాళ్ళ జీవితంలో వారి శత్రువు వారిని తరుముతున్నాడు. ఎక్కడ సమాధానము లేకుండా, ఎక్కడ నెమ్మది లేకుండా, ప్రశాంతత లేకుండా ప్రతి విషయంలో కూడా శత్రువు అనేవాడు వారిని తరుముతున్నాడు అని రాయబడింది. అందుకే శత్రువు అనేవాడు మన జీవితంలోకి రాకుండా ఉండాలంటే మనమందరం యెహోవాని ఎరిగిన వారిగా ఉండాలి. యెహోవాని ఎరిగిన మనమందరము కూడా సన్మార్గములో ప్రయాణము చేయాలని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ప్రియమైన యవనస్తుడా, యవనస్తురాలా, జాగ్రత్త. దేవుని సన్నిధిలో మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. సన్మార్గములో ప్రయాణము చేయకపోతే యెహోవాని ఎరిగి కూడా మనము వ్యర్థమైన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఒక్కసారి భక్తి జీవితంలో ఇశ్రాయేలుల వలె మనం యెహోవాని ఎరిగి కూడా సన్మార్గములో ప్రయాణము చేయకపోతే మన శత్రువు అనేవాడు మన వెంట ఉంటాడు. మన శత్రువు అనేవాడు మన కుడి ప్రక్కన ఉంటాడు, మనను తరుముతాడు, సమాధానం లేకుండా చేస్తాడు, నెమ్మది లేకుండా చేస్తాడు, ప్రశాంతత లేకుండా చేస్తాడు, మన కుటుంబంలో ఐక్యత లేకుండా చేస్తాడు. అందుకే జాగ్రత్త అని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు, హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అందుకే యెహోవాని ఎరిగి ఉన్నామని చెప్పుకుంటూ సన్మార్గములను ప్రయాణము చేయకపోతే, సన్మార్గములు నువ్వు వ్యతిరేకించినట్లయితే, సన్మార్గములను నడవకపోతే నీ శత్రువు అనేవాడు నిన్ను తరుముతాడన్న భావాన్ని దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే యెహోవాని ఎరిగిన మనమందరము కూడా సన్మార్గమును విసర్జించకుండా సన్మార్గములో ప్రయాణము చేయుదుముగాక. ఆమేన్. చూడండి, నూతన ఇశ్రాయేలుల ప్రజలు కూడా ఏ విధంగా ఉన్నారో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనాన్ని చూడండి.
తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం. దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుందురు కానీ అసహ్యులను, అవిధేయులను, ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులయుండిరి. తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టున్నారు. వారు ఆలోచనలు ఏమున్నాయంటే ఎరుగుదమని ఆలోచన కలిగి ఉన్నారు, ఎరిగిన వారిగా ప్రవర్తిస్తున్నారు, యెహోవా మాకు బాగా తెలుసు అన్నట్టుగా భక్తి చేస్తున్నారు. కానీ వారి క్రియలు చూస్తే ఎలా ఉన్నాయంట? ఎరగమన్నట్టుగా ఉన్నారంట. అందుకే దేవుని సంగమా, దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మనుషుడు పై రూపాన్ని చూస్తాడు కానీ దేవుడు హృదయ రహస్యములు ఎరిగిన దేవుడై ఉన్నాడు. వారు భక్తి చూస్తే, వారి ఆలోచనలు చూస్తే, వారి ప్రవర్తన చూస్తే, వారి వస్త్రధారణ చూస్తే వారు యెహోవాని ఎరిగినట్లుగా ఉన్నారు. కానీ వారి క్రియలు చూస్తే వారి యెహోవాని ఎరగమన్నట్లుగా కనపడుతూ ఉన్నాయని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అందుకనే అయ్యో దేవా, మేము ఇశ్రాయేలులము, మేము నిన్ను ఎరిగిన వారమని చెప్తున్నారు, కానీ వారు సన్మార్గమును విసర్జించిన వారు అని రాయబడింది. అందుకే ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ కూడా దేవుడు చెప్తున్న మాట, దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుందురు కానీ వారి క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టుగా ఉన్నారండి. వారి క్రియల వలన వీరు యెహోవా భక్తులు కాదు, దేవుని మందిరానికి వెళ్ళేవారు కాదు, క్రైస్తవులు కాదు అన్నట్టుగా వారి ప్రవర్తన సూచిస్తుందంట ఇతరులకు. అందుకే జాగ్రత్త అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. మన జీవితంలో మనమందరము కూడా యెహోవాను ఎరిగి మన క్రియల వలన కూడా యెహోవాను ఎరిగిన వారిగా మన క్రియల వల్ల మనం కనపరుచుకోవాలన్న భావాన్ని దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే వారు ఎలాంటి వారంట? సత్కార్యము విషయము భ్రష్టులయుండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టుగా ఉన్నారంట, భ్రష్టులైపోయారంట. అందుకే యవనుడా, యవనస్తురాల, యవనస్తుల కూడికకొచ్చిన ప్రతి ఒక్కరూ, ఈ మైకు శబ్దం ద్వారా వాక్యం వింటున్న ప్రతి యవనస్తుడు యెహోవాను ఎరిగి ఉన్నామని చెప్పుకుంటే సరిపోదు. యెహోవాను ఎరిగినటువంటి మనమందరము కూడా సత్కార్య విషయంలో మనము అనుసరించే వారిగా ఉండాలి, భక్తి చేసేవారిగా ఉండాలి, భక్తి మార్గములో సన్మార్గములో నడిచేవారిగా ఉండాలి. భ్రష్టులైపోయినట్లయితే యెహోవాను ఎరగమన్నట్టుగా మన ఆలోచనలు, మన క్రియలు ఇతరులకు చెప్పుతాయన్న భావాన్ని దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. అందుకే వారు యెహోవాను ఎరగమన్నట్టుగా ఉన్నారు కాబట్టి వారి క్రియలు ఎలా ఉన్నాయో చూడండి. వారిని చూసి ప్రభు ఏం చెప్తున్నాడో చూడండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 5-6 వచన భాగాలు చూడండి. పైకి భక్తి గలవారై భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయింపని వారునై ఉందురు, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము అని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి యవనస్తునితో, యవనస్తురాలతో దేవుడు హెచ్చరిక చేస్తున్న మాట ఏమిటంటే, చాలా మంది యెహోవాని ఎరిగి ఉన్నామని చెప్తారు కానీ సన్మార్గములో ప్రయాణము చెయ్యరు. యెహోవాని ఎరిగి ఉన్నామని చెప్తారు కానీ వారి క్రియలు ఏ మాత్రము కూడా యెహోవాని ఎరగనట్టుగానే ఉంటాయి. అందుకే యవనస్తుడా, యవనస్తురాలా, అట్టి వారికి నీవు విముఖుడవై ఉండమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకయ్యా అంటే వారికి పైకి భక్తి కలిగిన వారిగా కనపడతారు కానీ శక్తిని ఆశ్రయించని వారి వల్లే వారి ప్రవర్తన ఉంటుంది. అందుకే తిమోతి, ఇట్టి వారికి నీవు విముఖుడవై ఉండు, దూరముగా ఉండమని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించకపోతే చచ్చినటువంటి శవముతో సమానమని దేవుడు మాట్లాడుతున్నాడు. బ్రతికి ఉన్నటువంటి మన జీవితాల్లో చచ్చిన క్రియలు కాకుండా జీవము కలిగిన దేవుని క్రియలే అనుసరించి భక్తి చేయమని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అందుకే ప్రతి యవనస్తుడు ఎలా ఉండాలో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది యవనస్తులు ఎలా ఉన్నారంటే, అక్కడ రాయబడిన మాట చూడండి 8వ వచనంలో, యన్నే యమ్రే అనువారు మోషేను ఎదిరించినట్లు వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయములో భ్రష్టులై సత్యమును ఎదురించుదురు. సత్యమును ఎదురింతురు. ఎవరయ్యా వీరు అంటే పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయింపని వారై ఉన్నారు, దాని శక్తిని కొనసాగించని వారై ఉన్నటువంటి వారు యన్నే యమ్రే అనువారు మోషేను ఎదిరించినట్లుగా వీరు చెడిన మనస్సు కలిగిన వారై వారు విశ్వాస విషయముల వారు ఎదిరిస్తూ ఉన్నారు, భ్రష్టులై సత్యమును ఎదిరిస్తున్నారు అని రాయబడింది. అందుకే ప్రియమైన దేవుని సంగమా, దేవుడు మాట్లాడుతున్నమాట, దేవుని కార్యాలను ఎదిరించేవారు, దేవుని కార్యాలకు అడ్డుపడేవారు, దేవుని కార్యాలు జరగకుండా అడ్డేసేటువంటి వారు యన్నే యమ్రే అనేటువంటి మంత్రగాన్ల వరే మోషేను ఎదిరించినటువంటి వారి వలె నేటి క్రైస్తవ సమాజంలో యవనస్తులు యవనస్తురాళ్ళు బోలెడంత మంది ఉన్నారు. అందుకే దేవుడు మాట్లాడుతున్నమాట, మేము యెహోవాను ఎరిగిన వారమని చెప్పుకుంటూ సన్మార్గములో ప్రయాణము చేయనటువంటి వారికి తిమోతి విముఖుడవైనవని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎందుకయ్యా వారికి విముఖుడవగా ఉండమంటున్నాడంటే అక్కడ రాస్తున్నమాట, యన్నే యమ్రే అని వారు మోషేను ఎదిరించినట్లు వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు, సత్యమును ఎదిరించురు, సత్య మార్గములో వారు అడ్డెత్తురు. అందుకే వీటి వారికి నీ విముఖుడమైనవని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే అక్కడ రాయబడిన మాట ఎన్నే ఎమ్రే అంటే అడ్డము, ఎదిరించుదురు అని అర్థం. అందుకే దేవుని సంగమ దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నమాట. ఒక్కసారి వీరు ఎలాగో ఎదిరించారు అంటే నిర్గమకాండములో మనం చూద్దాం. దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నమాట. నిర్గమకాండములో మోషేను ఎదిరించిన వారు ఎవరయ్యా అంటే వీరు 7వ అధ్యాయంలో 11వ వచనాన్ని చూడండి. నిర్గమకాండం 7వ అధ్యాయం 11వ వచనం. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. ఏం చేశారంటే వాళ్ళు కర్రను పాముగా చేశారు. మోషే చేసినట్లుగా మంత్రజ్ఞులు కూడా అలాగనే చేశారు. అందుకే వారు సత్యమును ఎదిరించిరి అని రాయబడింది అక్కడ. అందుకే ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని కార్యాలను అడ్డగించేటువంటి యవనస్తులు యవనస్తురాలు క్రైస్తవ సమాజంలో బోల్డంత మంది ఉన్నారు. అందుకే అట్టి వారిని గుర్తించి తిమోతి, అట్టి వారికి నీవు విముఖుడవై ఉండమని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని కార్యములు జరుగుతున్నప్పుడల్లా మంత్రజ్ఞుల వలె, మంత్రగానుల వలె యవనస్తులు క్రైస్తవ సమాజంలో దేవుని కార్యాలకు అడ్డుపడేవారు ఉన్నారు. అందుకే వారు యెహోవాను ఎరిగి ఉన్నామని చెప్పుకుంటూ వారు సత్యమును సన్మార్గమును అనుసరించని వారిగా ఉన్నారు, ఎదిరించే వారిగా ఉన్నారు, వాటికి విరోధంగా ప్రయాణం చేసేవారిగా ఉన్నారు. అందుకే జాగ్రత్త అని దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. 22వ వచనం చూడండి. 22వ వచనం, 7వ అధ్యాయం 22వ వచనం. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలనే అట్లు చెయ్యగా యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను, అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను అని రాయబడింది. చూడండి, ఈ మంత్రజ్ఞుల వలె నేటి క్రైస్తవ సమాజంలో కూడా యవనస్తులు యవనస్తురాలు సత్యాన్ని అడ్డగిస్తూ సేవకుల మాట, పెద్దల మాట, బలమైన విశ్వాసుల మాట వినకుండా భ్రష్టులైపోతున్నారు, హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉన్నారు అని రాయబడింది. అందుకే దేవుని సంగమా దేవుడు మాట్లాడుతున్న మాట జాగ్రత్త, జాగ్రత్త అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. మోషేను ఎదిరించిన మంత్రజ్ఞుల వలె ఈ మోషేను ఎదిరించి అహరోను మాట వినకుండా హృదయాన్ని కఠినపరుచుకున్నటువంటి ఫరోలాగా మన జీవితాలు ఉండకుండా జాగ్రత్తగా చూసుకోమని దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఎన్నే ఎమ్రే వలె మన జీవితాలు ఉండకుండా జాగ్రత్త పడమని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు, హెచ్చరిక చేస్తున్నాడు. అందుకే యవ్వన ప్రాయమందు మనమందరం కూడా యెహోవాను ఎరిగిన వారముగా ఉండాలి. మనం సన్మార్గములో మనము ప్రయాణం చేసేవారిగా ఉండాలి. అప్పుడే ఈ భక్తి జీవితంలో యవ్వన ప్రాయమందు మనకు మేలు కలుగుతుందన్న భావాన్ని దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దానియేలు పుస్తకము 6వ అధ్యాయంలోనికి రండి, ముగించబోతున్నా. దానియేలు పుస్తకం 6వ అధ్యాయంలో దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతున్నమాట. దేవా, మేము ఇశ్రాయేలులము, యెహోవాను ఎరిగిన వారమై ఉన్నామని చెప్పుకుంటున్నారు, కానీ వారు సత్మార్గముల వారు ఎదిరించిన వారిగా ఉన్నారు, సత్య మార్గాన్ని అనుసరించని వారిగా ఉన్నారు. కానీ యెహోవాను ఎరిగి సన్మార్గములో ప్రయాణం చేసి సత్యాన్ని ఎరిగిన వారిగా ఉన్నటువంటి భక్తుడు దానియేలు పుస్తకం 6వ అధ్యాయంలో మనకు కనపడుతున్నాడు. చూడండి, ఒక యవనస్తుడు ఇక్కడ మనకు కనపడుతున్నాడు. ఒక బానిసగా అమ్మివేయబడిన, ఒక చెరకు కొనుపబడినటువంటి వ్యక్తిగా ఉన్నప్పటికీ, దేశము కాని దేశములో ఒంటరిగా తన జీవితాన్ని కొనసాగించుకుంటున్నప్పటికీ, యవన ప్రాయమందు యెహోవాను ఎరిగి సత్య మార్గములో ప్రయాణం చేసి సత్యాన్ని చాటించిన మహాభక్తుడు ఈ దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో మనకు కనపడుతూ ఉన్నాడు. చూడండి 9వ వచనం. కాగా రాజుకు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకము చేసెను. ఇట్టి శాసనము సంతకము చేయబడిన దానియేలు తెలుసుకునేటట్లు అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళని తన ఇంటి పైగది కిటికీలో యెరూషలేమును తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను అని రాయబడింది. ఇక్కడ చూడండి, దర్యావేషు అనేటువంటి రాజుగారు ఒక శాసనాన్ని తయారు చేసి శాసనాన్ని ప్రకటించాడు. ప్రకటించిన తర్వాత ఇటు శాసనము వినటువంటి దానియేలు ఏం చేశాడు? దర్యావేషు రాజు మాట వినలేదు, రాజు చేయించినటువంటి ప్రతిమకు మొక్కలేదు. తన జీవితంలో నుండి దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాటను ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సన్నిధిలో మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏమిటంటే, యెహోవాని ఎరిగినటువంటి మనము సత్య మార్గములో సన్మార్గములో ప్రయాణం చేయాలి, కానీ సన్మార్గాన్ని మనం విసర్జించకూడదు.
అట్టి వారికి విసర్జించిన వానికి శత్రువు తరుముతున్నాడు అని రాయబడింది. ఎప్పుడైతే యెహోవాను ఎరిగి సన్మార్గములో ప్రయాణం చేస్తావో శత్రువు నిన్ను తరుముతున్నా ఆ శత్రువును అడ్డగించగలిగిన వాడు, శత్రువును జయించగలిగిన వాడు దేవుడిని యెహోవా నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉంటాడని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే శాసనం తయారు చేయబడిందో అట్టి శాసనాన్ని లెక్క చేయకుండా దేవుని యొక్క వాక్యానుసారంగా దానియేలు నమ్మకంగా దేవుని సన్నిధిలో జీవించినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, అక్కడ రాయబడినటువంటి మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. 13వ వచనం, అందుకు వారు చెరపట్టబడిన యూదులలోనున్న ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచున్నాడు అనేది. రాజా, నువ్వు పుట్టించిన శాసనాన్ని కానీ నిన్నే కానీ ఏమాత్రం కూడా దానియేలు అనేటువంటి యవనస్తుడు, చెరపట్టబడిన దానియేలు ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ముమ్మారు తన దేవునికి అతడు ప్రార్థన చేస్తున్నాడు అని మంత్రులు ప్రధానులు వెళ్ళి చెప్పగా, ఆ తర్వాత చూడండి, దానియేలును తీసుకుని వెళ్ళి ఎక్కడేశారంట? సింహాల బోనులో వేశారు. సింహాల బోనులు వేసినప్పటికీ కూడా దానియేలు భయపడకుండా తన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. యెహోవాను ఎరిగిన మనము మన క్రియల వల్ల దేవునికి దుఃఖం కలగజేయకుండా యెహోవాకు సంతోషపరిచే రీతిగా, యెహోవాను ఘనపరిచే రీతిగా మన క్రియలు ఉన్నట్లయితే, యెహోవాను ఎరిగిన వారి వల్లే మన ప్రవర్తన ఉన్నట్లయితే, మన శత్రువు అనే వారిని ఎదిరించటానికి, మన శత్రువు మీద మనకు విజయం ఇచ్చటానికి మన దేవుడైన యెహోవా మనకు కుడి ప్రక్కన నీడగా ఉంటాడని దేవుడు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాట చూడండి, 22వ వచనంలో, నేను నా దేవుని దృష్టికి నిర్దోషంగా కనపడుతుంది గనక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా, హల్లెలూయా హల్లెలూయా, గర్జించు సింహములే ఎవరిని మృంగుతున్నాని సాతానుగాడు అటు ఇటు భూమి మీద తిరుగుతున్నాడంట. దానియేలును కూడా ఎప్పుడు మృంగుతున్నా అని సింహాలు ఎదురు చూస్తున్నప్పటికీ దేవుడైన యెహోవా దానియేలు భక్తిని చూసి, దానియేలు యెహోవా ఎరిగిన దానిని బట్టి, సన్మార్గములో ప్రయాణం చేస్తున్న దాన్ని బట్టి సింహాలు దానియేలుకు ఏ హాని చేయకుండా సింహాలను నోరును మూసిన దేవుడు యెహోవాను ఎరిగిన మనమందరము కూడా సన్మార్గములో ప్రయాణము చేసి మన క్రియల వల్ల దేవుని గణపరిచినట్లయితే మన జీవితంలో శత్రువు అనేవాడు లేకుండా దేవుడే చెయ్యునుగాక.
ఆమేన్. శత్రువు అనేవాడు మన జీవితంలో ఉంటే మనకు సమాధానం ఉండదు. ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక మనశ్శాంతి లేకుండా చేస్తాడు వాడు. అందుకే ప్రియమైన దేవుని సంగమా, మనం యెహోవాను ఎరిగి కూడా మన జీవితంలో మనము సన్మార్గములో ప్రయాణం చేయకుంటే మన శత్రువు అనేవాడు మన ఎదుట ఉంటాడు. వాడు మన జీవితంలో అన్నీ ఉంటాయి కానీ సమాధానం లేకుండా చేస్తాడు, నెమ్మది లేకుండా చేస్తాడు. అందుకే మన శత్రువు అనేవాడు మన ఎదురు నుంచి పారిపోవాలంటే మనం యెహోవాను ఎరిగి దానియేలులాగా సన్మార్గంలో ప్రయాణం చేస్తూ మన క్రియల వల్ల దేవుని ఘనపరిచినట్లయితే ప్రతి యవనస్తుడు, ప్రతి యవనస్తురాలు జీవితంలో శత్రువు అనేవాడు లేకుండా దేవుడే చెయ్యునుగాక. ఆమేన్. శత్రువు అనేవాడు ఎవరిని మృంగుదునని తరుముతున్నప్పటికీ, ఎవరిని చంపుదునని సింహాలు ఎవరు వస్తారా వారిని తిందామని ఎదురు చూస్తున్న సింహాలు వెంటనే దేవుడు వాటి నోళ్ళను మోయించేశాడు. ఆ మాట చదవని కింద రాజు రాజా సంతోషభరితుడై దానియేలు గృహలో నుంచి బయటికి చూడని ఆజ్ఞ ఇవ్వగా బండ్రోతులు దానియేలును బయటికి తీసిరి అని రాయబడింది. హల్లెలూయా. మనం యవ్వన ప్రాయమందు యెహోవాను ఎరిగి సన్మార్గంలో ప్రయాణం చేసినట్లయితే, యెహోవాను ఘనపరిచినట్లయితే, మన క్రియల వల్ల దేవుని సంతోషపరిచినట్లయితే ప్రతి సమస్య నుంచి, ప్రతి అనారోగ్యము నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి, ప్రతి శోధన నుంచి, ప్రతి శ్రమ నుంచి దేవుడే మనకు పైకి తీసి దేవుని సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకొనుగాక. ఆమేన్. కాబట్టి ప్రతి యవనస్తుడు, ప్రతి యవనస్తురాలు యెహోవాను ఎరిగి సన్మార్గంలో ప్రయాణం చేయాలి. పైకి మనము యెహోవాను ఎరిగిన వారమని చెప్పుకొని మన క్రియల వల్ల ఆయనకు అవమానం తీసుకొచ్చినట్లయితే మన శత్రువు మన ఎదుట ఉన్నాడు. వాడు నీకు మనశ్శాంతి లేకుండా, సమాధానం లేకుండా చేస్తాడు. నీవు యెహోవాను ఎరిగి దానియేలులాగా దేవుని ఘనపరుస్తూ సన్మార్గంలో ప్రయాణం చేసినట్లయితే ప్రతి శత్రువు అనేవాడి కాడి విరగొట్టి, సాతాను గాని యొక్క శత్రువు అనేటువంటి సాతాను గాని నలగగొట్టి ప్రతి సమస్య నుంచి పైకి లేపి ఆయన సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకొనుగాక. మోకరించండి. ప్రభువు సన్నిధికి వచ్చిన మనందరం కూడా యెహోవాని ఎరిగిన వారమని చెప్పుకుంటున్నాము, కానీ సన్మార్గములో ప్రయాణము చేయటం లేదు. సన్మార్గములో ప్రయాణము చేయకుండా జీవితాన్ని కొనసాగించుకుంటూ యెహోవా సన్నిధిలో కార్యాన్ని, యెహోవా కార్యాన్ని ఎదిరిస్తున్నట్లయితే దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్న రీతిగా ఒక్కసారి ఈ భక్తి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. మనమందరం కూడా యెహోవాను ఎరిగిన వారమై ఉన్నాము, కానీ మనమందరం కూడా ఇశ్రాయేలు సన్మార్గమును విసర్జించిరి కనుక శత్రువు అనే తరమునట్లుగా మన జీవితాన్ని కొనసాగించుకుంటున్నామేమో.
జాగ్రత్త. యెహోవాను ఎరిగిన వారమని ప్రార్థన చేస్తున్నాం, యెహోవాను ఎరిగిన వారమని ఆయన సన్నిధికి వచ్చి చక్కగా వాక్యాన్ని బోధిస్తూ, పాటలు పాడుతూ, వాయిద్యాలు వాయిస్తూ, చప్పట్లు కొడుతూ ఆయన సన్నిధిలో గడుపుతున్నాం. కానీ సన్మార్గమును, సత్య మార్గమును, యేసయ్య మార్గాన్ని వ్యతిరేకిస్తూ జీవితాన్ని కొనసాగించుకుంటున్నావేమో, విరుద్ధముగా జీవిస్తున్నావేమో, జాగ్రత్త అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. యవనుడా, యవనస్తురాలా దేవుడు మాట్లాడుతున్నాడు. సూటిగా ఖండితంగా నీతోనే మాట్లాడుతున్నాడు. యవన ప్రాయమందు నమ్మి బాప్తీసం పొంది రక్షించబడి నేను యెహోవాను ఎరిగిన వారమని చెప్పుకుంటున్నావు, కానీ నువ్వు సన్మార్గాన్ని వ్యతిరేకిస్తున్నావే, సన్మార్గములో విరోధముగా జీవిస్తున్నావే. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. పైకి భక్తి గలవారయుండి దాని శక్తిని ఆశ్రయించినటువంటి నామకార్థుల వలె జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉన్నట్లయితే తిమోతి, అట్టి వారికి నీవు విముఖుడవై ఉండు, అట్టి వారికి నువ్వు కాస్త దూరంగా ఉండమని ప్రభు చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. యెహోవాని ఎరిగిన వారమని చెప్పుకుంటున్నాను, కానీ వారి క్రియల వలన వారి యెహోవాను ఎరగని వారై ఉన్నారు. ఎరిగి ఉన్నామని చెప్పుకుంటున్నారు, కానీ వారి క్రియలు చూస్తే, వారి మాట విధానము చూస్తే, వారి ప్రవర్తన చూస్తే వారి యెహోవాను ఎరగనట్లుగానే ఉన్నారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎలా ఉంది మన ప్రవర్తన? మన భక్తి ఎలా ఉంది? పైకి భక్తి గలవారై కనపడుతున్నారు, కానీ మన క్రియలు దాని శక్తిని ఆశ్రయించినటువంటి నామకార్థమైన యవన ప్రాయముందు భక్తి చేస్తున్నామా? యవనస్తుడా, యవనస్తురాలా, ఈ మైకు శబ్దం ద్వారా ఇళ్ళ దగ్గర నుండి వాక్యం వింటున్నావా? లైవ్ ప్రోగ్రామ్ ద్వారా వాక్యం వింటున్నావా? జాగ్రత్త, నీ శత్రువు నీకు పొంచి ఉన్నాడు. సన్మార్గములో ప్రయాణము చేయకపోతే, నీ క్రియల వల్ల దేవుని నామాన్ని ఘనపరచకపోతే, నీ క్రియల వల్ల నువ్వు యెహోవాని ఎరగనట్లుగా ఉంటే నీ శత్రువు అనేవాడు నీ ఎదుట నిలిచి ఉన్నాడు. నీకు సమాధానము లేకుండా చేస్తాడు, నెమ్మది లేకుండా చేస్తాడు. నాకు అన్నీ ఉన్నాయి అనుకుంటే మన జీవితంలో ఏదో ఒకటి వాడు కొరత చేస్తాడు, ఏదో ఒక సమస్య తీసుకొస్తాడు. జాగ్రత్త అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. జాగ్రత్త అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. వారు మా దేవా, ఇశ్రాయేలు వారమేనన్ను మేము నిన్ను ఎరిగి ఉన్నామని, ఎరిగి ఉన్న వారమే అని నాకు మొరపెట్టుతున్నారు. కానీ ఇశ్రాయేలులు సన్మార్గమును విసర్జించరు కనుక శత్రువారిని తరుముతున్నాడు, శత్రువారిని ఎదిరిస్తున్నారు. శత్రువు వారితోనే ఉన్నాడు. ఆ శత్రువు తొలగిపోవాలంటే ఎరిగి ఉన్న నీవు సన్మార్గంలో ప్రయాణం చేయాలి. ఎరిగి ఉన్న నీవు దానియేలులాగా దేవుని కొరకు నిలబడాలి. నీ క్రియల వల్ల దేవునికి ఘనత తీసుకుని రావాలి. సింహాల బోనులో ప్రయాణించిన, సింహాల బోనులోనికి వెళ్ళినా సింహాలు దానియేలుకు ఏ హాని చేయకుండా శత్రువు అనేటువంటి సింహము లాంటివన్నీ నోర్లు మోస్తున్నాడు దేవుడు.
అందుకే ప్రియమైన దేవుని సంగమా, శత్రువుకు భయపడద్దు, సన్మార్గములో ప్రయాణము చేయి. నీ క్రియల వల్ల దేవుని ఎరిగినటువంటి వారి వల్ల కనపరుచుకో. అప్పుడు నీ శత్రువుని ఎదుట ఉన్న నీ జీవితంలోనికి వచ్చిన వాటి నోళ్లను మోయించి నీకు దూరము చేస్తున్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మనందరం కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయమున మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నారాయణమ్మ గారు ప్రార్థన చేస్తారు. క్లుప్తంగా విత్తబడిన వాక్యము నిమిత్తమై మనందరం కూడా ఏకీభవించుదాం.
తండ్రి, యాకోబుల తండ్రి యెహోవా దేవానికి స్తోత్రాలు నాయనా. అవును నా తండ్రి, ఉదయం నుంచి సాయంకాలం వరకు.